Hello everyone, welcome to mounika vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే స్వీట్ ఐటమ్ చేసుకుందాం. ఇది పల్లీలతో చేస్తారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా ఈజీ కూడా చేయడం. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, కొంచెమే, ఓన్లీ పైన పొట్టు పోతుంది అనేంత వరకు అంతే. మరీ ఎక్కువగా వేయిస్తే తర్వాత ప్రాసెస్లో మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెమే వేయించుకోవాలి. నేను చెప్పిన కొలతలతో ఈ రెసిపీ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది, తప్పకుండా అలానే ట్రై చేయండి. ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని అవి చల్లారిన తర్వాత పైన పల్లి పొట్టు తీసేయాలి. ఇప్పుడు పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో నువ్వులను కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులు కూడా 1 కప్ అయితే బాగుంటుంది, తక్కువగా ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఈ నువ్వులను కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని హాఫ్ కప్పు షుగర్, అంటే 1 కప్పు పల్లీలకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ప్యాన్లో షుగర్ వేసి అందులో కొన్ని వాటర్, అంటే పావు కప్పు వరకు వాటర్ పోసి ఇప్పుడు ఒక స్టార్ ఫ్లవర్ని వేయాలి. ఇది వేయడం వలన చాలా టేస్ట్ వస్తుంది స్వీట్ ఐటెంకి. తప్పకుండా వేయండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఇలా వాటర్ వేసి కొంచెం కలుపుకున్న తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేయండి. పల్లీలు వేసి కలుపుతూనే ఉండాలి. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ మనం స్నాక్స్ బాక్స్ పెట్టిస్తాం కదా స్కూల్కి, ఆ టైంలో కూడా ఇవి పెట్టియచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ కరిగి లిక్విడ్ లాగా వచ్చి మళ్ళీ షుగర్ లాగా వస్తుంది. తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మనము ఇలానే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ప్లేట్ పైన నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అన్నా ప్లేట్ పైన రాసి పక్కన పెట్టుకోండి. ఇలా షుగర్ సిరప్లో పల్లీలు మంచిగా వేగిపోతాయి. ఈ ప్రాసెస్ మొత్తం తప్పకుండా చూడాలి, లేకపోతే మనము కన్ఫ్యూజ్ అయిపోతాము ఏదైనా మిస్టేక్ చేసామా అని. ఇప్పుడు ప్లేట్ పైన నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులను ఇలా ప్లేట్ మొత్తం చల్లి పెట్టుకోవాలి. కలుపుతూ ఉన్నప్పుడు షుగర్ సిరప్ కూడా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది.
షుగర్ సిరప్ మొత్తము ఇలా దగ్గరకు వచ్చేసి ఈ విధంగా అవుతుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏంటి ఇలా అయిపోయింది, నేను ఏమైనా తప్పు చేశాను అనుకుంటారు. కానీ అలా కాదు, ఇలానే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది షుగర్ పాకం అనేది. అలానే కలుపుతూ ఉంటే ఈ షుగర్ అనేది మళ్ళీ మెల్ట్ అవుతుంది, అప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కలర్ ఎలా చేంజ్ అవుతుందో. అలానే కలుపుతూ ఉండాలి, మొత్తం మళ్ళీ లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. ఆ టైం వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా టర్న్ అవుతున్న టైంలో మనం వేసుకున్న స్టార్ ఫ్లవర్ని పక్కన తీసేయాలి. కొద్దిసేపటికి అన్ని పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం నువ్వులు చల్లి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ నువ్వులు మొత్తం పల్లీలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ప్లేట్లో కొన్ని నువ్వులే వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన నువ్వులను కొన్ని కొన్ని పల్లీల పైన చల్లుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మంచిగా నువ్వులు పల్లీలకు కోటింగ్ అవుతాయి అన్నమాట. అంతే, పల్లీలకు నువ్వులు మంచిగా కోటింగ్ అయిన తర్వాత చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి విడిగా చేసుకోవాలి. ఇలా అయినా తినచ్చు, కానీ పిల్లలకు తినడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక్కొక్కటి విడిగా సపరేట్ చేస్తే తినడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇలా చేస్తున్నప్పుడే నేను కూడా తినేసాను, మా పాప కూడా తినేసింది. తనకు కూడా చాలా నచ్చాయి ఇవి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి కానీ మనకు కూడా టైంపాస్ కానీ ఎప్పుడైనా ఇవి చాలా యూజ్ అవుతాయి. అంతే, ఈ రెసిపీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీటిని మనము ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. అంతలోపు మనకు ఉండయిలేండి, ఎప్పుడో తినేస్తాము, అంత బాగుంటాయి మరి.
ఇంకో విషయం, మీరు లైక్ ఇచ్చిన తర్వాత తప్పకుండా హైప్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. దానివల్ల ఈ వీడియో మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. Thank you so much.